మరపురాని మధుర సంగీతం, సంగీత సరస్వతి ముద్దుబిడ్డ మంగళంపల్లి బాలమురళీకృష్ణ అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఏవి అప్పారావు రోడ్డు శ్రీనివాస్ నగర్లోని పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ నగరపాలక సంస్థ పార్కులో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తన సొంత ఖర్చులు 1,50,000తో ఏర్పాటు చేసిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ విగ్రహాన్ని ఆదివారం నాడు ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ తమ తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ మేయర్గా ఉన్న సమయంలో పార్కు ఏర్పాటు చేసిన సంగతిని గుర్తు చేశారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ బాలగాయకుడిగా మధురం పంచారని అన్నారు. సంగీతంతో కూడిన రాగాలు వింటూ ఉంటే రోగాలు వాటంతటవే తగ్గిపోతాయని, ఇప్పుడున్న పరిస్థితుల్లో శాస్త్రీయ సంగీతం విన్నా నేర్చుకున్నా మంచి జరుగుతుందని బాలమురళీకృష్ణ మంచి సందేశం ఇచ్చారన్నారు. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు ఆయనను వరించాయని, ఫ్రాన్స్ నుంచి సెవాలియర్ అవార్డును అందుకున్నారని ఎమ్మెల్యే వాసు గుర్తు చేశారు. కర్ణాటక సంగీతంలో తనకు తానే సాటి అనిపించుకున్న మంగళంపల్లి భౌతికంగా దూరమైన శాస్త్రీయ సంగీతం రూపంలో ఆయన మనతోనే ఉన్నారని పేర్కొన్నారు.
ఎందుకంటే నేను చేసే కార్యక్రమాలు ఏదైనా ఈ రాజమహేంద్రవరం చరిత్రలో నేను ఒక భాగ్యస్వామిని. నా వల్ల రాజమహేంద్రవరానికి ఏనాడు చరిత్ర రాదు. ఎందుకంటే ఇది గొప్ప చరిత్ర కలిగిన నగరం. దీంట్లో మేమందరం కూడా నిమిత్తం మాత్రం. అలాంటి ఒక కార్యక్రమం ఏదైనా తీసుకుంటే 10 మందిని కలిపి చేయాలని అన్నప్పుడు ఆ పార్కు పేరు పెట్టినప్పుడు ఎంత గొప్ప కార్యక్రమం అంటే స్వయంగా ఆయనే చేసి ల్యాండ్ ఫోన్కి అభినందనలు నా తల్లి గారికి చెప్పడం అన్నది ఈ రోజు కూడా నేను మరవలేని అంశం. కర్ణాటక సంగీతంలో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ వచ్చిన ఏకైక వ్యక్తి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఉన్నారు. స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఉన్నారు. పద్మశ్రీ, పద్మభూషణ్ వచ్చిన తర్వాత, మరణించిన తర్వాత 2021 తర్వాత ఆయనకి పద్మ విభూషణ్ దక్కిందన్న విషయం మనం గమనించాలి. మళ్ళీ అంటే అలాంటి గొప్ప మహనీయుల యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకోవడం అన్నది చాలా అదృష్టం. అందులోని కౌన్సిల్లో కూడా సన్మానం చేయడం జరిగింది. అందులోని నా తల్లి గారు నామకరణం చేసిన పార్కులో నేను ఈ రోజున విగ్రహాన్ని నా సొంత ఖర్చులతో పెట్టి ఆవిష్కరించడం అన్నది ఇది ఒక గొప్ప అదృష్టం కింద భావిస్తా ఉన్నాను.
యాక్చువల్గా మనం ఏదైనా దానం చేయాలనుకుంటే కురుక్షేత్రంలో మనకి రెట్టింపు ఫలితం లభిస్తుందట. అలాగే తపస్సుకి రేవా తీరం అంటే నర్మదా నదీ తీరం శ్రేష్టమైనదట. రేవా తీరే తప కుర్యాత్ మరణం జాహ్నవి తటే గంగ ఒడ్డున మరణిస్తే మోక్షం లభిస్తుంది. కానీ ఆ మూడు లభించే ఏకైక తీరం గౌతమి తీరం, మన గోదావరి తీరం. అట్లాంటి గోదావరి తీరానికి గొప్ప కీర్తిని సంతరించి పెట్టిన మహానుభావుడు వాగ్గేయకారుడు శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ. ఆయనకి.